ఏపీలో బంపర్ ఆఫర్, రైతులకు పండగ లాంటి వార్త, రుణమాఫీకి కార్యాచరణ. ఈ నెలాఖరు వరకు కూడా, అంటే ఈ మార్చి నెల వరకు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రుణాలకు సంబంధించి పంట రుణాలు తీసుకొని ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల తర్వాత రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా నెలాఖరు లోపు వరకు కూడా ఎవరైతే ఈ రుణాలు పొందుతారో వారందరినీ కూడా కట్ ఆఫ్ డేట్ కింద అయితే తీసుకుంటారనమాట. అంటే మార్చి 31 వరకు కూడా కట్ ఆఫ్ డేట్ అయితే తీసుకొని అక్కడి నుంచి అంత ముందు నుంచి ఎవరైతే ఉన్నారో ముందు వరకును లోన్లు ఎవరైతే తీసుకున్నారో రుణాలు, రైతు రుణాలు, వారందరికీ కూడా రుణమాఫీ చేసేందుకు కసరత్తు అయితే జరుగుతుందన్నమాట. అయితే ఎంతవరకు రుణమాఫీ చేస్తారు అనేది ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. 50,000 చేస్తారా లేదంటే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తారా అనేది ఇంకా క్లారిటీ లేదు. అది మేనిఫెస్టోలో మనకి ఇంకా విడుదల అవ్వలేదు కాబట్టి మేనిఫెస్టోలో ప్రకటించబోతున్నారన్నమాట ఎంత మాఫీ చేస్తారు ఏంటి అనేది. సో ఇది మనకి ఏపీలో ఉన్న రైతాంగానికి సంబంధించి రుణమాఫీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.